మన అహబ్బహుమా ఫఖద్ అహబ్బని వమన్ అబగదహుమా ఫఖద్ అబగదని. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హసన్ హుసేన్ రజిల్లాహు తాలాను గారిని చూపించి, వీళ్ళని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు నన్ను ప్రేమిస్తారు, మరెవరైతే వీళ్ళని ద్వేషిస్తారో వాళ్ళు నన్ను ద్వేషిస్తారో అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే హసన్ హుసేన్ రజిల్లాహు తాలాను గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అబూ తాలిబ్ దగ్గర పెరిగారు. మరి ఆయన దగ్గర పెరిగారు, ఎన్నో సంవత్సరాల దాకా ఆయన దగ్గరే ఉన్నారు. అబూ తాలిబ్ ఆయనకి అలీ రజిల్లాహు తాలాను గారు కూడా పుట్టారు. అప్పటికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చాలా పెద్దవారు. ఇద్దరు కలిసే ఉన్నారు, చాలా సంవత్సరాల దాకా ఒకే చోట ఉన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇస్లాం గురించి చెప్పిన తర్వాత అలీ రజిల్లాహు తాలాను గారు చిన్న పిల్లల్లో మొదటిసారిగా ఇస్లాం స్వీకరించేశారు. పిల్లల్లో మొదటిసారి ఎవరు ఇస్లాం స్వీకరించారు అంటే అలీ రజిల్లాహు తాలాను గారు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఫాతిమా రజిల్లాహు తాలానా గారు పుడతారు. ఆ ఫాతిమా రజిల్లాహు తాలాను గారితో అలీ రజిల్లాహు తాలాను గారికి పెళ్లి చేసేస్తారు. పెళ్లి చేసిన తర్వాత హసన్ హుసేన్ రజిల్లాహు తాలాను గారు పుడతారు. మరి వాళ్ళని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎంతో ప్రేమగా తిప్పుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, మాటలు మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు. అసలు ఎంతవరకు అంటే ఒకసారి నమాజులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజులో సజ్జా చేస్తున్నారు. అది సున్నత అంటే సున్నత కాదు, ఫరజ్ నమాజ్. ఫరజ్ నమాజ్ చేస్తూ ఉంటే ఆ పిల్లలు వీపు మీద ఎక్కి కూర్చున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎంతసేపటికి సజ్జా నుంచి లేగవటం లేదు. వెనకాల ఒక సహాబీ తలెత్తి చూసేశారు. అంటే సజ్జాలో చాలాసేపు అయింది కాబట్టి తలెత్తి చూశారు. హసన్ హుసేన్ రజిల్లాహు తఆలా గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వీపు పైన ఎక్కి కూర్చున్నారు. అది చూసి ఆయన ఇంకా సజ్జాలో ఉండిపోయారు. కొద్దిసేపటి తర్వాత వాళ్ళు దిగిపోయారు, సజ్జా అయిపోయింది. ఈ విధంగా ఎంతో దగ్గరగా చూసుకునేవాళ్ళు. అలాగే ఖుతుబా ఇచ్చేటప్పుడు కూడా హసన్ హుసేన్ మనవాళ్ళని ఎత్తుకొని మరి ఖుతుబా ఇస్తూ ఉండేవారు. ఎవరైతే వీళ్ళని ప్రేమిస్తారో వాళ్ళు నన్ను ప్రేమిస్తున్నట్లు, ఎవరైతే వీళ్ళని ద్వేషిస్తారో వాళ్ళు నన్ను ద్వేషిస్తున్నట్లు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఎత్తుకొని మరి నమాజు కూడా చేసేస్తూ ఉండేవారు. సజ్జా చేయాల్సిన సమయంలో దించి పక్కన పెట్టేవాళ్ళు. ఈ విధంగా వాళ్ళ పట్ల ప్రేమ ఉండేది. ఎవరైతే వీళ్ళని ప్రేమించారో వాళ్ళు నన్ను ప్రేమిస్తారు, ఎవరైతే వీళ్ళని ద్వేషిస్తారో వాళ్ళు నన్ను ద్వేషిస్తారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హసన్ రజిల్లాహు తఆలా గారి గురించి చెప్పారు. హసన్, నా మనవడు హసను ఎప్పుడైతే ఇస్లాం చీలిపోతుందో ఆ సందర్భంలో ఈ మనవడు ఇస్లాంని కలుపుతాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.
హసన్ రజిల్లాహు తఆలా గారికి చేతికి ఏదైతే పదవి వచ్చిందో దాన్ని నేరుగా తీసుకెళ్లి అమీరే ముఆవియా చేతిలో పెట్టేశారు. ఇస్లాం విభేదాల్లో వద్దు, ఇస్లాం ఒకే చోట ఉండాలి, ఒకళ్ళ కిందే ఉండాలి, ఒకళ్ళు పరిపాలనలోనే ఉండాలి, కాబట్టి ముస్లిం సమాజం మొత్తము మీ పరిపాలనలోనే ఉండాలి అని హసన్ రజిల్లాహు తఆలా గారు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన చేతిలో బయత్ చేసి మీరే మా ఖలీఫా అని అంగీకరించారు. ముఆవియా రజిల్లాహు తఆలా గారు ఆయన చనిపోయిన తర్వాత ఆయన వంశంలో ఖిలాఫత్ వచ్చేసింది. అయితే ఆ సమయంలో హుసేన్ రజిల్లాహు తఆలా గారు హుసేన్ రజిల్లాహు తఆలా గారు అప్పటికి బతికే ఉన్నారు. మరి ఆయన కూడా ఖిలాఫత్ కావాలి అని జనాలందరూ ఇష్టపడ్డారు. ఒకవైపు ఏమో యజీద్ని జన కొంతమంది ఇష్టపడ్డారు, ఇంకొక వైపు లేదు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవడని కాదు, ఆయనకి హక్కు ఎక్కువగా ఉంది, ఆయన ఖిలాఫత్కి ఎక్కువ అర్హతదారులు మద్దతుదారులు అని హుసేన్ రజిల్లాహు తఆలా గారిని ఆయనే ఖలీఫాగా ఉండాలని చాలామంది ఇష్టపడ్డారు. కూఫా కూఫా అనే ఒక ప్రాంతము, అక్కడికి మీరు వచ్చేయండి మీరు వచ్చేయండి అని చాలామంది బతిమిలాడారు. ఉత్తరాల మీద ఉత్తరాలు ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తూ మీరు కూఫాకు వచ్చేసేయండి, మీ మీ ఖిలాఫత్లో ఉండాలని భావిస్తున్నాము, మీరు వచ్చేసేయండి, మీ ఖిలాఫత్లో ఉంటాము అని చాలా ఉత్తరాలే పంపించారు. అప్పటికి యజీద్ అతని చేతిలో బయత్ చేశారు. బయత్ అంటే ప్రమాణం చేయటము, మీరు మా ఖలీఫా అంగీకరించాము ఈ విధంగా ప్రమాణం చేస్తారు. హుసేన్ రజిల్లాహు తఆలాను గారిని మీరు వచ్చేయండి, మీ చేతిలో ఖిలాఫత్ పెడతాము, మీ చేతిలో బయత్ చేస్తామని జనాలు పిలిచారు పిలిచారు. అన్ని ఉత్తరాలు వచ్చేటప్పటికీ ఆయన వెళ్ళాలి అని భావించారు. మదీనాలో ఉన్న సహాబాలు, మక్కాలో ఉన్న సహాబాలు, పెద్ద పెద్ద సహాబాలు అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజిల్లాహు తఆలాను గారు, అబ్దుల్లా బిన్ ఉమర్ రజిల్లాహు తఆలాను గారు, అబ్దుల్లా బిన్ జుబైర్ రజిల్లాహు తఆలాను గారు, ఈ విధంగా పెద్ద పెద్ద సహాబాలు వాళ్ళ పిల్లలు వద్దు మీరు వెళ్ళొద్దు, కూఫా జనాలు మంచోళ్ళు కాదు, మీరు అక్కడికి వెళ్ళొద్దు, ఖిలాఫత్ లేదు ఏం లేదు, వాళ్ళు అలాగే అంటారు, మీరు వెళ్ళొద్దు అని సలహా ఇచ్చారు. హుసేన్ రజిల్లాహు తఆలాను గారు నిర్ధారించుకోవటం కోసం, వారు ఊరకనే అంటున్నారా నిజంగా అంటున్నారా తెలుసుకోవటం కోసము ముస్లిం బిన్ ఉఖైల్ రజిల్లాహు తఆలాను గారు రహమతుల్లాహి గారు ఆయన్ని పంపించారు. వెళ్ళారు. అక్కడికి వెళ్ళి చూస్తే నిజంగా జనాలు హుసేన్ రజిల్లాహు తఆలాను గారిని ఇష్టపడుతున్నారు. ఆ ఉత్తరాలు కూడా నిజమే అని ఆయనకి నిర్ధారణ అయిపోయింది. ఆయన కూడా వచ్చేయండి అని అంటారు. ఆ చూశారుగా ఇంతమంది రమ్మంటున్నారు, నా సోదరుడు కూడా నన్ను రమ్మంటున్నారు కాబట్టి నేను వెళ్తాను అని హుసేన్ రజిల్లాహు తఆలాను గారు అంటారు. ఈ వాతావరణం బాగానే ఉన్న సందర్భంలో కూఫా ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి గవర్నర్ని మార్చేయటం జరుగుతుంది. ఉబైదుల్లా బిన్ జియాద్ అనే ఒక దుర్మార్గుడు అక్కడ గవర్నర్గా వస్తాడు. వచ్చిన తర్వాత హుసేన్ రజిల్లాహు తఆలాను గారు వచ్చేటప్పటికి అక్కడి వాతావరణం మొత్తం మారిపోయింది. ఇంకా ఖిలాఫత్ ఇచ్చేది లేదు, ఏం లేదు, ఈ విధంగా తీర్మానం చేసేసాడు. హుసేన్ రజిల్లాహు తఆలాను గారు అక్కడికి చేరుకున్న తర్వాత ఇంకా నేను వెనక్కి వెళ్ళిపోతాను, మదీనాలో ఉంటాను, లేదా నాకు శత్రువుల దగ్గర ఉన్న పంపించండి, శత్రువులు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి పంపించండి, నేను వెళ్ళి వాళ్లతో పోరాడతాను, షహీద్ అవుతాను అని కోరుకున్నారు.
లేదా కనీసం నన్ను వెనక్కన్నా పంపించండి అని, లేదా యజీద్ దగ్గర కన్నా తీసుకెళ్ళండి అని అడిగారు. మిమ్మల్ని యజీద్ దగ్గరకు కూడా తీసుకెళ్ళము, వెనక్కి కూడా పోనీమము, శత్రువులతో కూడా పోరాడనీము అని ఉబైదుల్లా బిన్ జియాద్ బలవంతం చేస్తాడు. హుసేన్ రజిల్లాహు తఆలా గారు దాన్ని అంగీకరించారు. అయితే అటు ఇటు ఏ వైపు కూడా వెళ్ళని పరిస్థితుల్లో హుసేన్ రజిల్లాహు తఆలా గారు ఏమీ చేయలేదు ఆ సమయం దాకా. ఉబైదుల్లా బిన్ జియాద్కి చాలా కోపం వచ్చేసింది. ఎలాగైనా బయాత్ చేయాల్సిందే, ఇక్కడ నేను గవర్నర్ని కాబట్టి నా మాట వినాల్సిందే అని బలవంతంతో హుసేన్ రజిల్లాహు తఆలా గారి పైన మాటి మాటికి ఒత్తిడి తీసుకొస్తూ వచ్చాడు, మాటి మాటికి ఒత్తిడి తీసుకొస్తూ వచ్చాడు. చివరికి ఇక హుసేన్ రజిల్లాహు తఆలా గారు మాట వినేలా లేరు, ఈయన్ని చంపేద్దామని సిద్ధపడిపోయారు. ఆ సందర్భంలో అతను చంపడం కోసం సిద్ధపడిపోయాడు. హుసేన్ రజిల్లాహు తఆలా గారు షహీద్ అయిపోయారు. ఉబైదుల్లా బిన్ జియాదు దుర్మార్గుడి చేతిలో హుసేన్ రజిల్లాహు తఆలా గారు షహీద్ అయిపోయారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవడి మరణం మనకి ఎంతో దుఃఖదాయము. అసలు ఆయన మరణమే చాలా దుఃఖదాయము. అలాంటిది ముస్లింల చేతిలోనే మరణం అంటే మరింత బాధ పెరిగిపోతుంది. మళ్ళీ ఆ పైన ఇస్లాం సామ్రాజ్యంలో విభేదాల మీద జరుగుతున్న సమయంలో ఆయన్ని షహీదు చేసేశారు అని చెప్పడమే చాలా బాధాకరమైనటువంటి విషయము. అయితే ఇదే విషయం ఎప్పుడు జరిగింది అంటే ఈ విషయము ముహర్రం నెల పదో తారీఖున జరిగింది. అప్పుడు దాకా సహాబాలందరూ ముహర్రం నెల పదో తారీఖున ఉపవాసం ఉండేవారు. ఉపవాసము మూసా అలైహిస్సలాం గారికి లభించిన విజయానికి బదులుగా ఉపవాసం ఉండేవారు. అయితే ఆ రోజున హుసేన్ రజిల్లాహు తఆలాను గారి వీరమరణము వచ్చేసింది. హుసేన్ రజిల్లాహు తఆలాను గారు షహీద్ అయిపోయారు, చనిపోయారు. మరి అది ఎంతో చాలా బాధాకరమైన విషయము. దాన్ని గుర్తు చేసుకొని చాలామంది బాధపడ్డారు. చంపేయడం అంటేనే చాలా పెద్ద విషయము. తలకాయని మొండాన్ని వేరు చేసేసి తలకాయని తీసుకెళ్లి యజీద్ ముందు పెట్టడం జరిగింది. అసలు ఎంతో బాధాకరమైన విషయము. అయితే దాన్ని చూసుకుని చాలా మంది బాధపడ్డారు. అంతవరకు అయిపోయింది. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఎవరైనా చనిపోతే మూడు రోజుల కంటే ఎక్కువగా ఏడవకండి అని అన్నారు. బాధ వేరు, ఏడవటం వేరు. కేకలు వేసి వేరటము, ఆ నొప్పులతో వేరటము, ఆ వేడ ఏడవటం మూడు రోజుల కంటే ఎక్కువగా ఎవరి దగ్గర కూడా ఏడవకూడదు అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి దాన్ని గుర్తు చేసుకొని ఈనాటికి కూడా ఎంతో మంది ఏడుస్తూ ఉంటారు, రకరకాల పనులు చేసుకుంటూ ఉంటారు, పీర్లు పట్టుకొని తిరుగుతూ ఉంటారు, నిప్పుల మీద నడుస్తూ ఉంటారు. ఇవన్నీ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలం నుంచి హుసేన్ రజిల్లాహు తఆలా గారి దగ్గర ఏడు దాకా లేనే లేవు. అరవై సంవత్సరాలు అయిపోయింది, అయినా వంద సంవత్సరాల దాకా కూడా లేనే లేవు. ఆ తర్వాత ఇంకొక ఐదు వందల సంవత్సరాల దాకా కూడా ఇలాంటి బిదాతు షిరిక్ కార్యాలు లేనే లేవు. దాన్ని గుర్తు చేసుకొని ఈరోజు ఎంతోమంది రకరకాల పనులు చేస్తూ ఉంటారు, బిదాత్ పనులు చేస్తూ ఉంటారు. ఇవన్నీ తప్పు అనేది గ్రహించాలి. ఆయనకి ఏదైతే జరిగిందో అది ఖచ్చితంగా చాలా పెద్ద తప్పు.
మరి ఆ తప్పుని గుర్తు చేసుకొని మనం తప్పు చేయాల్సిన అవసరం లేదు. ఆయన చనిపోయారు, అది తప్పు అయిపోయింది. ఆయన అంటే అభిమానం లేదా అంటే అభిమానం ఉంటే ఆయన ఆయన చేసినట్లుగా మనం కూడా నమాజు చేయాలి, ఆయన ఉపవాసం ఉన్నట్టు మనం కూడా ఉపవాసం ఉండాలి, ఆయన సదకా ఇచ్చినట్లు మనం కూడా సదకా చేయాలి. అభిమానం అంటే ఇలా ఉండాలి. ఆయన ఎంతైతే అభిమానిస్తామో ఆయనతో పాటుగా మనం కూడా ఉండాలని కోరుకోవాలి. ఆయనతో పాటు ఆయన చేసినట్లు సదకాలు, ఉపవాసాలు, నమాజులు, జకాతులు, హజ్జులు ఇవి చేస్తే ఆయనపై అభిమానం ఉన్నట్లు. ఓరకనే జెండాలు పట్టుకొని తిరిగినా, ఓరకనే నిప్పుల మీద నరిచినా ఇది అభిమానం కాదు, దురాచారము, ఇస్లాంకి వ్యతిరేకము.